హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో బంగారం ధరలు పెరిగిపోతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయడం బెస్ట్ అంటే మ్యూచువల్ ఫండ్స్లో సిప్ కింద గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ చేయడం బెస్టా, లేదంటే నేరుగా షాప్కి వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడం బెస్టా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ప్రజెంట్ అందరి దృష్టి కూడా బంగారం పైనే ఉంది కదండి. ఎందుకంటే బంగారం అనేది ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వామ్మో బంగారం ధరలు ఎలా పెరిగిపోతున్నాయి, అలా పెరిగిపోతున్నాయి అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, బంగారాన్ని ఎక్కువగా కొనడం వల్లనే ఇంత అలా పెరిగిపోతున్నాయి అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తున్నారండి. ఇంకొంతమంది కేవలం బంగారంపై మాత్రమే పెట్టుబడి పెట్టాలా, ఇంకా చాలా రకాలుగా మనం పెట్టుబడులు పెట్టచ్చు కదా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. అలానే ప్రజెంట్ ఇప్పుడైతే బంగారం ధరలు పెరిగిపోతున్నాయి కదా, ఇప్పుడు గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఏమండి, బంగారంపై ఇన్వెస్ట్మెంట్ అనేది ఇప్పుడు ఈ మధ్యకాలం ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే బంగారం కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంటే అని, బంగారం కూడా ప్రజెంట్ మిగిలిన వాటితో పోలిస్తే అత్యధిక వేగంగా పెరిగేటటువంటి ఇన్వెస్ట్మెంట్ అని ఇలా రకరకాలుగా మనకి వినిపిస్తూ ఉన్నాయండి. నిజానికి బంగారంపై పెట్టుబడి ఈరోజు నిన్న వచ్చింది కాదు కదండి. ఎప్పటి నుంచో తరతరాల నుండి కూడా ముఖ్యంగా మన ఇండియన్స్కి వస్తున్నటువంటి ఒక ఆచారం కానీ ఒక సాంప్రదాయం కానీ కదా. అంతే కదా, బంగారం అంటే ఆడపిల్లకి పెళ్ళయ్యేటప్పుడు ఎంతో కొంత బంగారం పెట్టి పంపించడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే అప్పటి మన అమ్మమ్మలకు కానీ నానమ్మలకు కానీ అది ఒక ఇన్వెస్ట్మెంట్ అన్న విషయం పెద్దగా తెలియకపోవచ్చు ఆ తరం వాళ్ళకి. వాళ్ళ ఏంటంటే ఆడపిల్ల అనేసరికి మనం ఎంతో కొంత బంగారం పెట్టి పంపించాలి, ఆ బంగారం ఆ పిల్లకి ఆపద సమయంలో ఆదుకుంటుందని, లేదా ఆ బంగారం మన ఇంటి గౌరవం కింద మనం పెట్టాలి అని చెప్పేసి సాధారణంగా మన అమ్మమ్మల కాలం కావచ్చు, అంతకు ముందు తరం కావచ్చు, లేదా మన అమ్మల కాలం కావచ్చు, ఏది ఏమైనా బంగారం అనేది ఒక సాంప్రదాయంగా కొనడం అంటూ జరుగుతుందండి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఏంటంటే బంగారం కొనడం అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ కింద ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పైగా బంగారం అనేది మనం ఎంత కొన్నా సరే ఇప్పుడు భారీగా పెరిగేటటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయితే ప్రజెంట్ అయితే నడుస్తూ ఉంది. అది ఎంతవరకునో ఏంటో అనేది పక్కన పెడితే గోల్డ్ అనేది ఢమాలమని ఒకేసారి పడిపోదండి. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. సాధారణంగా బంగారం పెరుగుతూ ఉంటుంది. కొంచెం అంటే ఒక స్థాయి వచ్చిన తర్వాత కొంచెం నిలకడగా ఒక సంవత్సరం పాటు 2 సంవత్సరాల పాటు ఉండి మళ్ళీ పెరుగుతుంది. కానీ గత సంవత్సరం 2 సంవత్సరాల నుండి అయితే పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. అలా అని చెప్పి ఒకే నిలకడగా ఒకే దగ్గర అయితే లేదు కదా. కాబట్టి ఇప్పుడు అందరి చూపు కూడా బంగారం వైపే ఉంది కాబట్టి బంగారం ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు బంగారంపై ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదండి. సాధారణంగా బంగారాన్ని ఎన్ని రకాలుగా కొంటామండి? మామూలుగా జనరల్గా ఎక్కువగా ఆడవాళ్ళు బంగారం కొనేది ఎలా అంటే నేరుగా గోల్డ్ కొనుక్కోవడం అండి. లేదా ఈ మధ్యకాలం gold schemes కడుతూ ఉన్నాం. అందరికీ తెలిసినవే కదండి. సాధారణంగా gold schemes ఎన్ని రకాలుగా కడతామంటే 3 రకాలుగా కడతాం. ఇది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. గోల్డ్ స్కీమ్లో 3 రకాలు ఉన్నాయి కదండి. అందులో ఒకటి ఏంటంటే ప్రతి నెల ఒక అమౌంట్ అనుకుని 11 నెలల వరకు ఆ అమౌంట్ని మనం ప్రతి నెల కడుతూ వస్తే 12వ నెలలో వాళ్ళు ఒక నెల బోనస్ వేసి మనకి మనం కట్టినటువంటి డబ్బులకి బంగారాన్ని ఇస్తారు. అంటే ఇక్కడ ఉదాహరణకి ప్రతి నెల 1000 రూపాయలు కడుతూ వచ్చామండి. 11 నెలలకు గాను 11,000 కట్టామండి. ఒక నెల అంటే ఒక 1000 రూపాయలు వాళ్ళు బోనస్ వేసి 12,000 మనకి 12,000కి సరిపడగా బంగారాన్ని అయితే ఇస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఏంటంటే ఆ రోజు అంటే 12వ నెలలో మనం బంగారం తీసుకునే టైంకి gold rate ఎంత ఉందో అంత రేటుకి మనకి ఎంత బంగారం వస్తుందో ఆ డబ్బులకి అంత బంగారం అయితే ఇస్తారు మనకి. ఇక్కడ నేను 1000 రూపాయలు అనేది ఉదాహరణకు చెప్పానండి. ఇందులో ఏంటంటే 1000 అనేది కొన్ని కొన్ని షాప్స్లో అయితే ఉండదు, కొన్ని కొన్ని షాప్స్లో అంటే తగ్గుతుంది అనమాట. దానికోసం స్కీమ్ అనేది కడతాం. ఇక రెండవ స్కీమ్ ఏంటండి, ప్రతి నెల అంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ నెల 5,000 కట్టామండి. ఈ 5,000కి మనం కట్టిన రోజుకి బంగారం ధర ఎంత ఉందో చూసి అంత మనకి బంగారాన్ని మన స్కీమ్లో వేస్తారనమాట. అంటే ఉదాహరణకు 5,000 కట్టామండి, 5,000కి అరగ్రాము వచ్చింది ఈ నెలలో, ఆ అరగ్రాము మనకి యాడ్ అవుతుంది. అలానే వచ్చే నెలలో ఇంకొక 5,000 కట్టామండి, అప్పుడు బంగారం ధర పెరిగిందనుకో అప్పుడు పావు గ్రాము ఉంటుంది, ఆ పావు గ్రాము యాడ్ అవుతుందన్నమాట. ఇది ఏ నెల గోల్డ్ రేటు బట్టి మనం కట్టిన రోజు ఎంత బంగారం ధర ఉంటే అంత బంగారం అనేది మనకి యాడ్ అవుతూ వస్తుంది. ఇక మూడవది డిపాజిట్ స్కీమ్ అండి. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ స్కీమే, అంటే 11 మంత్స్ స్కీమే కదండి. ఈ డిపాజిట్ స్కీమ్ కూడా 1000 అనేది తగ్గుతుంది అంతే కదా. ఇక ప్రతి నెల SIP ద్వారా కూడా బంగారం కొనుక్కోవచ్చండి. మనం SIP అనేది కంపల్సరీ మన దగ్గర ఖచ్చితమైన ఆదాయం ఉండాలండి. అంటే ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అయితే అంటే అందరికీ కాదండి, కొంతమందికి ఇది ఇబ్బంది అవ్వచ్చు, చాలామందికి కూడా ఇది బెనిఫిట్ అవ్వచ్చండి. ఎందుకంటే చాలామంది ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు దాయాలి అనుకుంటే దాచుకుని ఎస్ఐపిలో చక్కగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్రతీ నెల 1000 రూపాయలు ఎవరైతే పోగేస్తారో, అంటే ఇక్కడ నేను 1000 అనేది ఉదాహరణకు చెప్తున్నానండి. ప్రతి నెల మనం ఎంత అమౌంట్ కట్టగలమో అంత అమౌంట్ని దాచుకోగలగాలి. 1000, 2000, 5000 అనేది మీ ఇష్టం, మీ అవైలబిలిటీని బట్టి మీరు దాచుకోవచ్చు. ఈ విధంగా ప్రతి నెల ఒక అమౌంట్ అనుకుని ఆ అమౌంట్ని మనం ఎస్ఐపిలో సేమ్ మ్యూచువల్స్లో ఎస్ఐపిలో ఎలాగైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో అలానే గోల్డ్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఇది ముఖ్యంగా బంగారంపై ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పుడు మనకు ఆభరణాలు కానీ లేదా గోల్డ్ కాయిన్స్ కానీ ఇలాంటివేమీ అవసరం లేదు, పిల్లలు ఎదిగేసరికి కొనాలి అని చెప్పేసి అనుకుందాము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. అంతేకాదు ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంటే కాబట్టి మనం చక్కగా ఈ ఎస్ఐపిలో కూడా ప్రతి నెల జమ చేస్తూ రావచ్చు. కాకపోతే ఖచ్చితమైన ఆదాయం అనేది ఉండాలన్నమాట. ప్రతి నెల ఎంత కడుతున్నాము, 3 సంవత్సరాలు కడదామా, 5 సంవత్సరాలు కడదామా అనేది ఆలోచించుకుని ప్రతి నెల ఇంత అమౌంట్ మనం కట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎస్ఐపిలో కూడా మనం గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఇది కూడా బెస్టే. 3 సంవత్సరాల తర్వాత ఆ రోజు ఎంత gold rate ఉందో అంత గోల్డ్ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి గోల్డ్ అవసరం లేదు అనుకుంటే మనీ కింద కూడా మనం మార్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది కాగితాల రూపంలో ఉంటుందండి, డైరెక్ట్ గోల్డ్ రూపంలో ఉండదు కాబట్టి ఈ సిప్ అనేది కాగితాల రూపంలో ఉంటుంది. మనకి మనీ అవసరమైందనుకోండి మనీ రూపంలో తీసుకోవచ్చు, లేదు గోల్డే కొనుక్కోవాలి అనుకుంటే గోల్డ్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇక బంగారం నేరుగా కొనడం బెస్ట్ అని చెప్పేసి అడిగారు కదండి. నిజానికి నా దృష్టిలో అయితే బంగారం నేరుగా కొనుక్కోవడమే బెస్ట్ అనేసి నేను అనుకుంటానండి. ఎందుకంటే బంగారాన్ని మనం కాయిన్స్ రూపంలోనో ఆభరణం రూపంలోనో కొనుక్కుంటూ ఉంటాం. మనకి నిజంగా ఏదైనా అవసరం వస్తే తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి మనం డబ్బుల కింద మార్చుకుంటాం. లేదనుకోండి ఇప్పుడు బంగారం అవసరం అంటే ఎవరిదైనా పెళ్ళి అయి ఉండొచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఇలాంటప్పుడు కాస్త కూస్తో బంగారం కొనాలి అనుకుంటాం కాబట్టి అవసరం అన్నప్పుడు నేరుగా బంగారం కొనుక్కోవడమే బెస్ట్ అండి. ఇప్పట్లో బంగారం అవసరం లేదు, పిల్లలు ఎదిగినప్పటికి చూసుకుందాము అనుకునే వాళ్ళకి SIP best అనమాట. అలా కాకుండా కాయిన్స్ కొనిపెట్టుకుందాము అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కాయిన్స్ కొనిపెట్టుకోవడం బెస్టేనండి. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్కి, అంటే మన కంటెంట్ ఎక్కువగా హౌస్ వైఫ్స్కి సంబంధించింది కాబట్టి ఒక హౌస్ వైఫ్కి ప్రతీ నెల ఒక అమౌంట్ని మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటంత ఇది ఉండకపోవచ్చు. అంటే ప్రతీ నెల ఒకేలా సేవ్ చేయాలి అంటే కష్టం కావచ్చు కదా. అలా కాకుండా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కొంత కొంత కాయిన్స్ రూపంలో కొనుక్కుని చక్కగా మనకి అవసరమైందనుకోండి ఒక బంగారపు వస్తువు చక్కగా చేసుకుని మనం వాడుకోవచ్చు కూడా కదా. మనము చక్కగా ఆభరణాల రూపంలో ధరించవచ్చు. ఏమైనా ఎమర్జెన్సీ వస్తే కనుక ఆ ఆభరణాలను మనం తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకుని ఆ మనీని యూజ్ చేసుకోవచ్చు. అత్యవసరం వస్తే అమ్ముకోవచ్చండి. అదే ఒకవేళ ఎస్ఐపిలో కనుక మ్యూచువల్ ఫండ్స్లో కనుక మనం పెట్టుబడి పెట్టినట్లయితే ఇది కూడా మనకి అవసరమైతే మనీ తీసుకోవచ్చండి. కాకపోతే మరి మనం లాంగ్ టర్మ్ అంటే 3 years 5 years అనేది పెట్టుకున్నాక మధ్యలో క్విట్ అవ్వచ్చా లేదా అనేది నాకు అంత ఐడియా లేదు. కాబట్టి నేను దాని గురించి ప్రస్తావించట్లేదు ప్రజెంట్. నేను తెలుసుకున్న తర్వాత మీతో షేర్ చేస్తాను ఈ విషయం గురించి. అలా కాకుండా మన హౌస్ వైఫ్స్ ఉన్నారండి, ఉదాహరణకు చెప్తున్నాను, ఒక 5 నెలలు డబ్బులు పోగేశారండి, ఒక 12,000 పోగేశారు. 5 నెలల తర్వాత చక్కగా 1 గ్రాము కొనుక్కుని పక్కన పెట్టుకోవచ్చు ఇప్పుడున్న రేటు ప్రకారం. అలానే మరొక 5 నెలలు కూడా డబ్బులు సేవ్ చేశారు, అప్పుడు 10,000 పోగేశారండి. అప్పుడు మనకి ఆ 10,000కి ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత గోల్డ్ కొనుక్కుని పక్కన పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు SIP ద్వారా కనుక మనం మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ కనుక చేయాలి అనుకుంటే ప్రతి నెల ఖచ్చితమైన ఆదాయం ఉండాలండి. అంటే ప్రతి నెల మీరు 5,000 కట్టాలి అంటే 5,000 కట్టాల్సిందే. అలా ఎవరైతే ఖచ్చితంగా డబ్బులు దాచుకోగలుగుతారో వాళ్ళకి SIP అయితే బెస్టేనండి. లేదు అలా మా వల్ల కాదు, ప్రతి నెల ఎంతంత సేవ్ చేయగలమో తెలియదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క నెలలో డబ్బులను కూడా సేవ్ చేయలేము అనుకునే వాళ్ళు ఇలా కాయిన్స్ రూపంలో బంగారాన్ని కొనుక్కుని పెట్టుకోవడం బెస్ట్ అండి. ఏది ఏమైనా బంగారం ఎలా కొన్నా ఎప్పుడు కొన్నా బెస్టేనండి. కొంతమంది నార్మల్గా ఇంటి దగ్గర చీటీలు వేస్తూ ఉంటారు, అలా చీటీలు వేసి కొనుక్కుంటూ ఉంటారు. ఎవరి అవైలబిలిటీకి తగ్గట్టు వాళ్ళు బంగారాన్ని అయితే కొనుక్కుంటారు కదా. ఏది ఏమైనా బంగారం SIPలో కొన్నా బెస్టే, లేదంటే ఇలా చీటీల రూపంలో వేసుకుని గోల్డ్ స్కీముల రూపంలో కొనుక్కున్నా, లేదంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కాయిన్స్ రూపంలో కొనుక్కున్నా, ఆభరణాల రూపంలో కొనుక్కున్నా ఎలా అయినా బెస్టేనండి. గోల్డ్ పైన ఇన్వెస్ట్మెంట్ ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉందంటే ఎలా కొన్నా బెస్ట్ ఇన్వెస్ట్మెంటే అన్నట్టుందన్నమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది కేవలం gold rate ఒకటే పెరిగింది అన్న విషయం కాదండి. గోల్డ్ రేటుతో పాటు దాని వియ్యే పెరుగుతుంది, GST పెరుగుతుంది, స్టోన్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయి కదా. ఎందుకంటే మనం గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడు కేవలం గోల్డ్ ఒకటే కొనం కదండి. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలండి, ఒక 10 గ్రాముల వస్తువు కొనుక్కోవాలి అనుకుంటే 10 గ్రాములకి సరిపడగా మనం మనీ తీసుకెళ్తే సరిపోదు, దానికి వియ్యే అలానే GST ఈ రెండు కూడా మనం కట్టాలి. గోల్డ్తో పాటు వీటి రేట్లు కూడా పెరుగుతాయి. కాబట్టి మనం ఆలోచించుకుని మన అవైలబిలిటీని బట్టి మనం చక్కగా మ్యూచువల్స్లో SIP ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసినా గోల్డ్ కొనడం బెస్టే, డైరెక్ట్గా గోల్డ్ కొనుక్కున్నా అలా అయినా బెస్టేనండి. ఇంకా చెప్పాలంటే డైరెక్ట్గా కొనడమే బెస్ట్ అని నేను అనుకుంటానండి. ఎందుకంటే గోల్డ్ ప్రైజ్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా చక్కగా గోల్డ్ కొనుక్కొని పక్కనైతే పెట్టుకోవచ్చు. ఉదాహరణకి ఒక నెల క్రితం వరకు గోల్డ్ అనేది ఒక 9,000 సిలుకు ఉండేది, ఇప్పుడు 10,000 పైనే ఉంది, ఇప్పుడు 11,000 12,000 దగ్గరలో కూడా ఉంది. ఎవరైతే డబ్బులు ఉన్నప్పుడల్లా బంగారం కొనుక్కుని పక్కన పెట్టుకుంటారో వాళ్ళకి ఏంటంటే కాకపోతే కాస్త VA GST అనేది కూడా తేడా వస్తుంది. మీరు గమనించినట్లయితే అయితే నెల క్రితం గోల్డ్ కాయిన్ కొన్న వాళ్ళకి VA GST తగ్గుతుంది అంతే కదా, ఎందుకంటే 9,000 సిలుకు ఉంది అప్పుడు అంతే కదా. ఇప్పుడు గోల్డ్ కాయిన్ కొన్న వాళ్ళకి VA GST కూడా పెరుగుతుంది అంతే కదండి. అలానే ఫ్యూచర్లో ఇంకా gold rate పెరిగింది అనుకోండి, అప్పుడు ఇంకా VA GST అనేది ఇంకా పెరుగుతుంది. కాబట్టి బంగారంపై పెట్టుబడి ఎలా అయినా బెస్టేనండి.
నేను మొన్న న్యూస్లోనే ఎందులోనో చూశానండి, ఇంత gold rate పెరిగినప్పటికీ కూడా తమిళనాడులో ఎక్కువ శాతం గోల్డ్ కొంటున్నారని. అలానే కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, మన ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇలా సౌత్ ఇండియన్స్ ఎక్కువ శాతం గోల్డ్ కొంటున్నారు అని చెప్పేసి మొన్న న్యూస్లో విన్నట్టు గుర్తండి. నిజంగానే తమిళనాడులో కొంచెం గోల్డ్ ఎక్కువే కొంటారు అని చెప్పేసి నేను కూడా విన్నానండి. సరేనండి, మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.